ఆదోనిలో ఓ ప్రధాన పత్రికా విలేకరిపై ఫిర్యాదు చేసిన గుడిసె కృష్ణమ్మను వెంటనే టీడీపీ నుంచి సస్పెండ్ చేయాలని జర్నలిస్ట్ సంఘాలు ఆందోళన చేశారు. సోమవారం భీమా సర్కిల్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి అనంతరం సబ్ కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షుడు దేవదాసు మాట్లాడుతూ అక్రమ గురుసుందందాపై వరుస కథనాలు రాసిన విలేకరిపై కేసును ఖండించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే, ఏపీయూడబ్ల్యూజేఎఫ్, జాప్ జర్నలిస్ట్ సంఘాలు పాల్గొన్నారు.
నిజం రాష్ట్ర కేసులో, నిజం రాష్ట్ర కేసులో, నిజం రాష్ట్ర కేసులో వెంటనే అక్రమ కేసులు వెంటనే. జర్నలిస్టుల ఐక్యత.
అక్రమాలు జరుగుతుంటే ఎర్రకొండపై అక్రమాలు జరిగి అక్రమాలు రాస్తున్నారని అక్రమాలు రా జరిగిందని రాసినాడు. దానిపైన ఆమె ఏమి తెలియకున్నట్ల జర్నలిస్ట్ పైన అసలు కేసు నమో ఫిర్యాదు కూడా చేయలేదు, ఆమె చేసింది. యాక్చువల్ ఇట్లా చేయడం వలన ఆమె పైన రిటర్న్ కంప్లైంట్ చేసి ఆమె పైన కేసు నమోదు కేసు నమోదు చేయించి ఆమెను శిక్షించాలని నేను కోరుతున్నాను. మా తరఫున పార్టీ నుంచి ఆమె పార్టీ నుంచి సస్పెండ్ చేయలే మా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం మేము. ఓకే, నా పేరు ఎంకే ఆంజనేయులు, ntv.
ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతిలోన గరుసు దొంగలపై అని ఒక కథనం వచ్చింది. ఆ కథనంలో వాస్తవ వాస్తవాలు దానికి సంబంధించిన జిల్లా అధికారులు కూడా తెలియజేశారు. అక్కడ మూడో తేదీ వరకు వాళ్ళకి లీజ్ పర్మిట్ ఉంది, తర్వాత లేదని చెప్పారు. కానీ గుడిసె కృష్ణమ్మక్క ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే పత్రిక ఆంధ్రజ్యోతిలో అయితే ఏదైతే వచ్చిందో తప్పుడుగా నా మీద బ్లేమ్ చేస్తున్నారు, నన్ను రాజకీయంగా ఎదనీక చేస్తున్నారు. నాక మిమ్మల్ని రాజకీయంగా ఎదిగిచ్చింది కూడా ఒక పత్రికే. మీరు ప్రతి ఒక్కసారి పోయినప్పుడు మాకు ఆ పత్రికలు హెల్ప్ చేశారు, వీళ్ళు చేశారు అన్నారు. కానీ మీరు పత్రిక మీద ఈ రోజు ఇలా మాట్లాడటం చాలా దురదృష్టకరం. అలాగే మీరు మూడు సార్లు రాసినారు, నాలుగు సార్లు రాసినారు పేపర్లు అని అధికారులకు చెప్తున్నారు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మీ ప్రధాన అనుచరుడు కాదా ఎవరైతే గర్స్ చేస్తున్నారో? మీ ప్రధాన అనుచరుడు ప్రధాన అనుచరుడు రాస్తే తప్పేముంది? అక్కడ మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా కించపరిచినారా? మీరే చేస్తున్నారని చెప్పారా? లేదు కదా. మీ ప్రధాన అనుచరుడు మీరు ప్రతి పార్టీ మీటింగ్ లో మా అన్న మా మా తమ్ముడు మా అని చెప్పుకుంటుంటారు కదా, మళ్ళీ మీ అనే రాసిన దాంట్లో తప్పేముంది మీరు అంత రియాక్ట్ అవ్వడానికి? అంటే మీ మీద ఒక పేరు రాస్తే మీ ప్రతిష్ట మొత్తం దిగజారిపోతుందా? దాంట్లో ఏమైనా తప్పుడు వాక్యాలు ఏమన్నా ఉన్నాయా? అంత క్లియర్ కట్ గా అధికారులు అయితేనేమి మూడవ తేదీకి లీజ్ పర్మిట్ అయిపోయింది, తర్వాత చెయ్యాలా అంతవరకు లేదంటున్నారు. మీరు రాయల్టీ పేపర్లు ఇంత బండలు చూపించారు. మీరు తవ్విన ప్రతి చోట ప్రతి ట్రాక్టర్కి ప్రతి ఒక్కదానికి రాయల్టీ కట్టినారా? ప్రతిదీ బయట ఆపితే వాళ్ళు చూపించగలరా?
మీరు అసలు అసందర్భంగా మీరే వచ్చి మీరే మాట్లాడినారు. ఇది గరుసు దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద రాసిన వార్తలు, కానీ తేలుకుట్టిన దొంగ ఎవరంటే నేనే అన్నట్లు బయటపడినట్లు వచ్చి మీరు మాట్లాడుతున్నారు. ఇది అసలు సమంజసం కాదక. మీ మీద ఒక రెస్పెక్ట్ అనేది పత్రికా విలేకరులకు చాలా ఉండేది. మీరు ఎప్పుడైతే పత్రికల మీద ఇలా విషయం కక్కుతున్నారో, కంప్లైంట్ ఇవ్వాలని పోయినారో, మీకు ఎవరు చెప్పినారో కానీ చాలా తప్పుడు గైడ్లైన్స్ మీద మీరు వెళ్ళారు. మీరు వెళ్ళినందుకు మా జర్నలిస్ట్ సంఘాలు అన్ని ముక్తకంఠంతో మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాం. మీ మీద మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా ఈ రోజు మేము నినాదం ఎత్తుకుంటున్నాం. జర్నలిస్టులకు హక్కులకు కాల రాస్తే ఎవరైనా సరే వాళ్ళని విడిచిపెట్టమని సాక్షాత్ మీరు నమ్మే, మీరు దేవుడని నమ్మే చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి గారే చెప్పారు. అలాంటి వ్యక్తి మాటలు కూడా మీరు పెడచోడు పెట్టినప్పుడు మేము ముఖ్యమంత్రి మాటలు గౌరవిస్తున్నాం. మిమ్మల్ని కూడా అలాగే టీడీపీ నుంచి బర్తరఫ్ చేయాలని ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ పంపిస్తాం. మీరు ఇలా చేయడం చాలా తప్పక. నా పేరు సునీల్ కుమార్, జిల్లా సెక్రటరీ జాబ్.